ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేసిన భారతీయ సైన్యం దళానికి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు తెలియజేసిన Pileru market yard director M Giribabu Naidu. Mahanadu కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని విన్నవించారు.
పీలేరు మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా నియమించిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి, పీలేరు మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా అవకాశం కల్పించిన పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. కూటమి పరిపాలన సంవత్సర కాలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని, ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని తెలిపారు. Pileru market yard director M Giribabu Naidu Telugu Desam party ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవారు. ఎం గిరిబాబు నాయుడు కావలపల్లి పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షులుగా, ముడుపుల వేముల కావలపల్లి పంచాయతీ యూనిట్ ఇన్ఛార్జిగా సేవలందించారు. ఎం గిరిబాబు నాయుడు మాట్లాడుతూ వైసీపీ పరిపాలనలో ప్రజలకు మంచి పరిపాలన చేయాలనే ఉద్దేశం కాకుండా ప్రజా సమస్యల గురించి మాట్లాడితే తనపై అక్రమంగా పద్దెనిమిది కేసులు పెట్టారని తెలిపారు. పీలేరు నియోజకవర్గం అభివృద్ధి కొరకు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కృషి చేస్తున్నారని కొనియాడారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి Pileru market yard director M Giribabu Naidu ప్రసంగించారు.
పీలేరు నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు నన్ను నియమితులు చేసినందువలన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆపరేషన్ సింధూర్ని విజయవంతం చేసిన భారత సైనికులకు ధన్యవాదాలు. జరగబోయే మహానాడుకు ప్రజలందరూ విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుండి మా కుటుంబము, మా పెద్దలు, మేము ఆ పార్టీలో కొనసాగుతున్నాము. మేము పార్టీకి చేసిన సేవల వల్ల మాకు కొన్ని పదవులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా గ్రామ కమిటీ అధ్యక్షుడు మా మరియు యూనిట్ ఇన్ఛార్జ్ నుంచి మార్కెట్ యార్డ్ డైరెక్టర్ వరకు మాకు ఇచ్చినారు. గ్రామ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు గ్రామం నందు పింఛన్లు తీసేయడం కానీ, వృద్ధ పింఛన్లు కానీ, జనాలకు రేషన్ కార్డులు అలాంటివి మంచి చెడ్డ చేసేయడము పార్టీ ద్వారా సహకారం తీసుకొని అప్పట్లోనే నీరు చెట్టు ఇలా కార్యక్రమాలు చేయడము జరిగింది. యూనిట్ ఇన్ఛార్జ్ బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి సభ్యత్వ నమోదులు టూ టూ టైమ్స్ చేసినాము. అవి సక్సెస్ఫుల్గా గ్రామం వైజ్ చేసినాము. యూనిట్ ఇన్ఛార్జ్ నుంచి మేము ఎలక్షన్కి వెళ్ళినప్పుడు ఎలక్షన్కి పీలేరు మండలంలో గత రాజకీయం ఉన్నప్పటి నుండి, ఎలక్షన్స్ వచ్చిన పుట్టినప్పటి నుంచి కూడా పీలేరు మండలంలో మా పీలేరు తెలుగుదేశం పార్టీ తరపున ఏ రోజు రాని మెజారిటీ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి పదివేలు మెజ వైసీపీ ప్రభుత్వంలో అన్యాయంగా అక్రమంగా నా పైన పద్దెనిమిది కేసులు పెట్టి చాలా ఇబ్బందులకు గురి చేసినారు. నా కుటుంబంతో సహా వైసీపీ ప్రభుత్వం అంత నీచంగా వ్యవహరించింది. నాలాంటి కార్యకర్తల పైన వైసీపీ ప్రభుత్వం ఎన్నో కేసులు పెట్టి ఇప్పుడు ఏమో కూటమి ప్రభుత్వము మా పైన కేసులు పెట్టినారు, మా పైన కేసులు పెట్టినారని గగ్గోలు పెడుతున్నారు. కూటమి ప్రభుత్వము ఏర్పాటు అయిన సంవత్సరము లోపల మేము ఎనిమిది వందల మీటర్లు సీసీ రోడ్లు వేసినాము ఎన్ఆర్జిఎస్ కింద. జడ్పీ నిధుల కింద బోన్నాయన దొడ్డి అనే విలేజ్కు ఒక బోరు మోటారు వేసినాము. అక్కడ ఒక ఇరవై సంవత్సరాలుగా నీళ్ళ సమస్య ఉంటే దాన్ని తీర్చినాము. పంతల చెరువు నందు మండల పరిషత్తు నుండి పైప్ లైన్ ఒక ఆరు వందల మీటర్లు వేసినాము. పంచాయతీ నందు ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నా వాటిని అన్నిటినీ గుర్తించి ఎమ్మెల్యే గారి దగ్గరికి ఆ సమస్యలను చెప్పి వాటిని ఎమ్మెల్యే గారి ద్వారా ఆ సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తాము. కూటమి ప్రభుత్వంలో అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తారు. పీలేరు నియోజకవర్గము కిషోర్ అన్న గారి ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు బాగా జరుగుతున్నాయి. ఇంకా పీలేరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు శ్రమ పడుతూ కృషి చేస్తున్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ అన్నగారు, జై నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు.